హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sagarika. Welcome to our channel. ఈరోజు మనం నేపాల్ దేశం కోసం కొన్ని facts తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసాక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం నేపాల్ దేశంలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు, ఎన్నో అంతుకట్టిన రహస్యాలు, ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో అలవాట్లు అన్ని రకాలుగా ఉంటాయి. కానీ ఒక దేశానికి మరో దేశానికి సంబంధం అనేది అస్సలు ఉండదు. ఎక్కడో కొన్ని ఆచారాలు పద్ధతులు కలుస్తాయేమో కానీ చాలా వరకు అన్ని విషయాల్లో ఏ దేశానికి ఏ దేశానికి సంబంధించి పరిమితంగా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే దేశంలో ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు, పద్ధతులు, నమ్మకాలు అలాంటివి చాలా ఉన్నాయి. ఈ దేశ ఆచారాలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంతకీ ఆ దేశం ఏదో కాదు, నేపాల్. నేపాల్ మన దేశానికి ఉత్తర భాగంలో ఉంటుంది. ఈ దేశం దక్షిణ ఆసియాలో చైనా, టిబెట్, భారతదేశాల సరిహద్దులతో కలిగి ఉన్నది. ఈ దేశ రాజధాని వచ్చేసి అతిపెద్ద నగరం అయిన కాఠ్మాండ్. ఈ దేశం విస్తీర్ణం వచ్చేసి మొత్తం లక్ష నలభై ఏడు వేల నూట ఎనభై ఒక్క స్క్వేర్ కిలోమీటర్లు, అంటే యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు చదరపు మైళ్ళు. నేపాల్ దేశ జనాభా వచ్చేసి ఇరవై కోట్లకు పైగే ఉంటారని అంచనా. మన భారతదేశం నుంచి నేపాల్కి వెళ్ళడానికి ఎటువంటి వీసా అవసరం లేదు, ఎందుకంటే ఇది మన దేశీయులకి వీసా రహిత దేశం కాబట్టి. ఇక పర్యటన కోసం నేపాల్కి వెళ్ళాలనుకుంటే కేవలం ఓటర్ కార్డ్ లేదా పాస్పోర్ట్ ఉంటే చాలు. ఇక నేపాల్ రూపీ ఇండియా కరెన్సీ ప్రకారం జీరో పాయింట్ సిక్స్ త్రీ పైసా. ఇక్కడ నేపాల్కు వెయ్యి సంవత్సరాల పెద్ద చరిత్ర అయితే ఉంది. గౌతమ బుద్ధుడు క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడులో ఈ దేశంలోనే జన్మించాడు. ఇక రెండో శతాబ్దంలో ఉత్తర భాగ దేశంతో పాటు దేశ నేపాల్లో ఉన్న కొన్ని ప్రాంతాలను పరిపాలించాడు. ఇక నాటి నుండి నేటి వరకు ఈ దేశానికి పెద్ద చరిత్ర అయితే ఉంది. ఈ మధ్యలో ఎంతమంది పాలన, రాజకీయాలు, యుద్ధాలు ఇలానే చాలా జరిగాయి. అయితే రెండు వేల ఒకటి జూన్ ఒకటిన నేపాల్ సింహాసన వారసుడు దీపేంద్ర తన ప్రేమను ఒప్పుకోలేదని రాజభవనంలో రాజు వీరేంద్రని, రాణి ఐశ్వర్యని, తమ్ముడిని, చెల్లెల్ని, ఇద్దరు బాబాయిల్ని, ముగ్గురు పినతల్లిల్ని అలా అతని కుటుంబాన్ని కాల్చి చంపేశాడు. ఆ తర్వాత తను కూడా కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. అతను కోమాలోకి పోయి మూడు రోజుల తర్వాత మరణించాడు. అలా ఈ దేశంలో ఆ సమయంలో ఈ ఘటన అందరినీ కలచేసింది. ఇదంతా ఇలా ఉంటే నేపాల్ను భాగమతి, భేరి, భారిణి, దండకి, జానక్పూర్, కర్ణిని, కోశి, లుంబి, మహాకాళి, నేర్చి, నారాయణి, రక్తి, సగరత్మత, సేటి ఇలా పద్నాలుగు విభాగాలుగా విభజించారు. ప్రపంచంలో ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం నేపాల్లో ఉన్నట్టు మనకి తెలిసింది. ఇది వచ్చేసి నేపాల్ టు చైనా సరిహద్దుల్లో ఉంటుంది. ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
ప్రపంచంలో ఉన్న మొత్తం పేద దేశాల్లో నేపాల్ దేశం కూడా ఒకటి అని చెప్పొచ్చు. నేపాల్లో మొత్తం తొంభై రెండు భాషలు మాట్లాడతారు. అందులో నేపాల్ మాతృభాషగా నేపాలీ మాట్లాడతారు. ఇక మైథిలి, భోజ్పురి, తారు, తమంగ్, నియోరా, మగర్, అవధి, భంతవ, హిందూ, బజ్జికా భాషలు కూడా వాళ్ళు మాట్లాడతారు. మిగతా ఎనభై ఒక్క భాషలు కూడా చాలా తక్కువగా మాట్లాడతారు. నేపాల్ ప్రపంచంలో ఏకైక హిందూ దేశం. అదేంటి, భారతదేశం హిందూ దేశంగా ప్రకటించారు కదా, మరి నేపాల్ ఏంటి అని అనుకుంటారా? నిజానికి నేపాల్ దేశమే హిందూ దేశం. ఇది ఎప్పటి నుండో అమలులోకి ఉంది. నేపాల్లో ఎయిటీ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ మంది హిందువులు, లెవెన్ పర్సెంట్ బౌద్ధులు ఉన్నారు. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ జెండా వచ్చేసి చాలా భిన్నంగా ఉంటుంది. ఇది రెండు క్యాండిల్స్ లాగా ఉంటుంది. ఈ దేశంలో ముఖ్యమైన పండుగలు చాలా ఉన్నాయి. ఈ దేశ ప్రజలకి కార్తీక మాసం కృష్ణపక్ష రోజులు చాలా ముఖ్యమైనవి. ఆ సమయంలో వాళ్ళు తీహార్ పండుగల్ని ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. అంటే యమలోకాధిపతి అయిన యమధర్మరాజుని పూజిస్తారు. యమధర్మరాజుని పూజించడానికి వెనుక ఒక గట్టి కారణం అయితే ఉంది. ఓసారి యమదూతలు యమధర్మరాజుతో పండుగల సమయంలో భూలోకంలో మానవులు మరణిస్తారని, ఆ సమయంలో వారి ఆత్మలు తీసుకురావాలంటే బాధగా ఉందని, వీటి నివారణ చెప్పమని అనడంతో వానికి యమధర్మరాజు ఎవరైతే కార్తీక కృష్ణపక్ష త్రయోదశి సమయంలో కడిగి ఆ తర్వాత రోజు తన ఇళ్ళని దీపాలతో అలంకరిస్తారో వారికి అకాల మరణ భయం, నరకలోక ప్రాప్తి ఉంటుందని అంటాడు. అలా అనడంతో ఆ ఐదు రోజులు యమ అంచుల పండుగలుగా జరుపుకుంటారు. దీంతో మొదటి రోజు కార్తీని పూజిస్తారు, రెండో రోజు కుక్కల పండుగను చేస్తారు, మూడో రోజు పశువుల పండుగ చేస్తారు, అంటే భూమాతని పూజిస్తారు, నాలుగో రోజు ఎద్దుల పండుగను చేస్తారు. ఆ రోజు ఎద్దులకి స్నానం చేసి అలంకరించి పూజ చేస్తారు. ఆ రోజు ఎవరూ కూడా ఆవుల్ని పాలు పితకరు, ఎద్దులతో పనులు చేయించరు, శ్రీకృష్ణుని పూజించారు. ఇంకా చివరి రోజు వైటిక అనే పండుగను జరుపుకుంటారు. ఇది యమ పంచకంలో చివరి రోజు. ఈ రోజు యమధర్మరాజు తన చెల్లెలైన యమున ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడని ఆ దేశ ప్రజల నమ్మకం. స్కాంద పురాణంలోని కార్తీక మహత్యం ప్రకారం మగవాళ్ళు ఈ రోజు తమ చెల్లి ఇంట్లో భోజనం చేయాలి. చెల్లెళ్ళు లేని వాళ్ళు ఈ రోజు కొరకు ఎవరినైనా దత్తత తీసుకొని వాళ్ళ ఇంటి భోజనం చేయాలి. అవకాశం కూడా లేని వాళ్ళు ఒక చెట్టునైనా తన చెల్లెలుగా భావించి వాటికి పూజ చేయాలి. అలా ఈ దేశంలో చాలా ఆచారాలు ఉన్నాయి. ఈ దేశంలో పండించిన కూరగాయలు, రకరకాల వంటకాలు, స్వీట్స్ అలాంటివి చేస్తారు. అంతేకాకుండా మాంసాహారంలో కొన్ని వెరైటీస్ చేస్తుంటారు. ఈ దేశ జాతీయ జంతువు ఆవును చంపినట్టయితే పన్నెండేళ్లు జైలు శిక్ష పడుతుంది. ఈ దేశంలో ప్రెగ్నెన్సీ లేడీస్ అబార్షన్ చేయించుకున్నట్టయితే వాళ్ళకి వారాలు బట్టి శిక్షణ ఇస్తారు. నేపాల్లో చిన్న వయసులోనే అమ్మాయిలకి పెళ్లిళ్ళు చేసి పంపించేస్తారు. ఇక నేపాల్లో చూడాల్సిన ప్లేసెస్ కానీ చూస్తే కాక్మాట్. ఈ ప్రాంతంలో పశుపతిమా టెంపుల్ తప్పక మనం చూడాల్సింది. ఇక్కడ బంగి జంతువు కూడా ఉంటుంది. పత్తా ఈ నగరంలో బంగారం, వెండి, కాంస్య వంటి వాటితో కలిపి గోల్డెన్ టెంపుల్ కట్టారు. అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అంతేకాదు ఐదు అంతస్తుల పకోడా కుంభేశ్వర్ టెంపుల్ కూడా చాలా అందంగా ఉంటుంది. పురాతన మఠమైన రుద్రవర్మ మహావిహార్ తప్పక చూడాల్సిన ప్లేస్. భక్తపూర్, ఇక్కడ స్థానిక హస్తాలతో తయారు చేయబడిన కుండలు, ఉయ్యాలతో తోడుబొమ్మలు బాగా కొట్టుకుంటాయి. ఈ నగరంలో కొన్ని అద్భుతమైన సాగునీరులు ఉన్నాయి. పోఖరా, ఈ నగరం ప్రకృతి సౌందర్యం చాలా ప్రశాంతతతో కూడి ఉంటుంది. మంచుతో కప్పబడిన హిమాలయాలు, సరస్సులు బాగా అందంగా ఉంటాయి. అంతేకాకుండా ఇంటర్నేషనల్ మౌంటైన్ మ్యూజియంకి వెళ్ళిన పర్వతారోహణ చరిత్ర కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి మంచి ప్లేస్ ఇదే అని చెప్పొచ్చు. కీర్తిపూర్, కీర్తిపూర్ చుట్టుపక్కల ఉన్న స్తూపకాలను, దేవాలయాలకు కొన్ని చరిత్రలు ఉన్నాయి. తాయి నిర్మాణ శైలిలో నిర్మించారు. ఇక తప్పక చూడాల్సిన స్థలం ఇదైతే చిరాంచ స్తూపం ఇక్కడ చాలా బాగా ఫేమస్. సాగర్ మాత విష్ణు పార్క్, నేషనల్ సందర్కులు ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకూడదు. సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు ఈ ప్లేసెస్ని మనం చూడొచ్చు. హేలంబు, ఈ ప్రాంతం చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ధరన్, ఈ ప్రాంతం వచ్చేసి చాలా సుందరణీయంగా ఉంటుంది. ఇది దేవాలయాలకు చాలా ప్రసిద్ధి. జేనుక్పూర్, జేనుక్పూర్లో సీతాదేవి జన్మస్థలంగా భావిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, నేపాల్ కోసం ఇంకా చాలా అందమైన ప్రదేశాలు ఉండే ఉంటాయి. మీలో ఎవరైనా నేపాల్ వెళ్ళారా? వెళ్ళంటే మీకు తెలిసుంటే కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసాక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.